తాజాంశాన్ని చూస్తున్నాం. పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ దాయాది దేశం మరోసారి దుశ్చర్యకు దిగింది. మరోమారు తన వక్రబుద్ధిని బయటపెట్టిన పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి మరీ నియంత్రణ రేఖ ఎల్ఓసీ కాల్పులకు తెగబడింది. జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పలు ప్రాంతాల్లో పాక్ సైన్యం కాల్పులకు తెగబడ్డాయి. అర్ధరాత్రి నుంచి ఈ కాల్పులు జరుగుతున్నట్టు తెలుస్తోంది. శత్రువుల దాడిని భారత ఆర్మీ సమర్థంగా ఎదుర్కొంటోంది. పాక్ సైన్యం కాల్పులకు ధీటుగా బదులిస్తున్నట్లు సైనిక వర్గాలు వెల్లడించాయి. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదని, ఎవరికీ గాయాలు కాలేదని ఆర్మీ అధికారి ఒకరు వెల్లడించారు. ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. మరోవైపు బందిపొరాలో ఇవాళ కూడా ఎన్కౌంటర్ జరుగుతోంది. ఈ జిల్లాలోని కుల్నార్ బజిపోరా ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్టు నిఘా వర్గాల నుంచి సమాచారం రావడంతో భద్రతా సిబ్బంది నిర్బంధ తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో జవాన్లను చూసిన ముష్కర్లు కాల్పులు జరిపారు. దీంతో భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులకు దిగారు. ఈ ఘటనలో ఇద్దరు జవాన్లు గాయపడినట్లు అధికారులు తెలిపారు.